Proddatur TDP incharge GV Praveen Kumar Reddy ఆధ్వర్యంలో 400 కార్లు, వాహనాలలో మహానాడు భారీ బహిరంగ సభకు నాయకులు, కార్యకర్తల తరలింపు. పులివెందుల రాజారెడ్డి ఘాట్ వద్ద స్వర్గీయ వైఎస్ రాజారెడ్డి శత జయంతి సందర్భంగా నివాళులర్పించిన ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి. కార్యక్రమంలో పాల్గొన్న ప్రొద్దుటూరు కాంగ్రెస్ కోఆర్డినేటర్ ఇర్ఫాన్ బాషా. ఎన్నికల హామీలలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించిన ఇళ్ల స్థలాలను అర్హులైన పేదలకు ఇవ్వాలని సిపిఐ డిమాండ్. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు జూన్ 2వ తారీఖున తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 33 బస్సులు, 25 కార్లలో జన సమీకరణ చేసి కడప మహానాడు కార్యక్రమానికి తీసుకెళ్లిన కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనరెడ్డి శివచంద్రారెడ్డి. మహానాడులో 5 లక్షల మందికి పైగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలతో ఈరోజు మధ్యాహ్నం జరిగిన భారీ బహిరంగ సభకు కొత్తపల్లి పంచాయతీ కార్యాలయం వద్ద బస్సులు జెండా ఊపి ప్రారంభించిన కొత్తపల్లి సర్పంచ్.
దీంతో కూడా.
పులివెందుల రాజారెడ్డి ఘాట్ వద్ద స్వర్గీయ వైఎస్ రాజారెడ్డి శత జయంతి సందర్భంగా ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా షర్మిలారెడ్డి మాట్లాడుతూ రాజారెడ్డి సేవలు స్మరించుకున్నారు. రాజారెడ్డి ధైర్యానికి, సాహసానికి, పట్టుదలకి మోడల్. ఆయన ప్రోత్సాహమే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని ప్రజా నాయకుడిగా తీర్చిదిద్దిందన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మహానాయకుడిగా ఎదగడానికి బీజం వేయించిన వారు రాజారెడ్డి అని అన్నారు. ప్రజా సమస్యలపై స్పష్టమైన దృక్పథం ఆయనకుండేదని, ఆయన జీవితం కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తి అని అన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కడప జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ఎన్డి విజయజ్యోతి, ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి. రాజారెడ్డి గారి 100వ జయంతి. రాజారెడ్డి గారిని ఈరోజు తలుచుకోవడానికి, నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. రాజారెడ్డి గారు అంటేనే ధైర్యం, సాహసం, పట్టుదల లాంటి పదాలు గుర్తొస్తాయి. సాహసానికి మారుపేరుగా నిలిచారు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని మలచడంలో కూడా ప్రజా నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు అంత లెజెండ్ అయ్యారు అంటే ఆ ప్రోత్సాహం అంతా రాజారెడ్డి గారిదే. అందుకు మరొకసారి రాజారెడ్డి గారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, అంతేకాదు రాజారెడ్డి గారు ఒక ప్రజానాయకుడు, ప్రజాసేవలో కూడా గొప్ప చిత్తశుద్ధిని చూపినవాడు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు నాకు గుర్తుండే, నేను చూడ్డమే గంటల తరబడి ఎంతోమంది ప్రజల సమస్యలు వినేవాళ్ళు, పంచాయతీలు చేసేవాళ్ళు, పరిష్కరించేవాళ్ళు. రాజారెడ్డి గారు ప్రజాసేవలో హాస్పిటల్ కట్టారు, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టారు, degree college, junior girls college ఇలాంటివి ఎన్నో చేశారు రాజారెడ్డి గారు.
అలాంటి వాడు నిజంగా ప్రజానాయకుడే. ప్రజల గుండెల్లో ఇప్పుడే కాదు చిరస్థాయిగా నిలిచిపోయే వాళ్ళల్లో ఒకరు వైఎస్ రాజారెడ్డి గారు. మరొకసారి ఆయన సాహసాన్ని, ప్రజాసేవలో ఆయన చిత్తశుద్ధిని, ఆయన ఆడబిడ్డలను చూసుకునే విధానాన్ని, వీటన్నిటినీ మరొకసారి తలుచుకుంటూ ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తారు, మా తరానికే కాదు రానున్న ఎన్నో తరాలకి అని చెప్తూ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తుంది. Thank you.
Proddatur నియోజకవర్గం TDP ఇన్ఛార్జ్ జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఈరోజు కడప నందు జరుగుతున్న మహానాడు ముగింపు భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున నాయకులను, కార్యకర్తలను దాదాపు 400 కార్లు, బస్సులలో సభా ప్రాంగణానికి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నాయకులు, కార్యకర్తలు రెట్టింపు ఉత్సాహంతో నేడు కడప జిల్లా నందు జరుగుతున్న మహానాడు భారీ బహిరంగ సభకు తరలి వస్తున్నారని, అంచనాలకు మించి ఇక్కడి కార్యకర్తలు తరలి రావడం తనకెంతో సంతోషంగా ఉందని అన్నారు. రానున్న రోజుల్లో పార్టీ మరింత బలోపేతం అవుతుందని అన్నారు.
కార్యకర్తలకు, నాయకులకు పండుగ లాంటి మహానాడు ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా యువ నాయకుడు భవిష్యత్ తెలుగుదేశం పార్టీకి ముందర వెనక ఉండి నడిపించే లోకేష్ బాబు గారు ఎంతో ఆలోచన చేసి కడపలో మహానాడు నిర్వహించడం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఊపును, ఎంతో ఆనందాన్ని తీసుకొని వచ్చింది. చిన్న ఉదాహరణ, నిన్న మొన్న మేము మహానాడు ప్రాంగణానికి పోయేటప్పుడు దారి పొడవునా కార్యకర్తలు ఉత్సాహంగా, ఉల్లాసంగా వాళ్ళ మొహాల్లో ఆనందం చూస్తుంటే గతంలో జరిగిన మహానాడుల కంటే కడపలో ఎంతో సంతోషంగా, ఆనందంగా జరుపుకున్నాం.
అలాగే మహానాడులో ఒక కీలకమైన కడప జిల్లాకు సంబంధించి 10 రోజుల్లో స్టీల్ ప్లాంట్ పనులు కూడా ప్రారంభించబోతున్నామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏదైతే ఆనాడు మేము కడప ఉక్కు సీమ హక్కు అనే నినాదంతో ఎందరో మంది విద్యార్థులు, కుల సంఘాలు, తర్వాత విద్యా సంస్థల అధినేతలు, ముఖ్యంగా నిరుద్యోగ యువత అందరి సహాయ సహకారాలతో, ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఆనాడు ఏదైతే ఉక్కు ఉద్యమం చేసినామో, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పారు కదా. ఈ ఒక్క విషయం చాలు కడప జిల్లా ప్రజలకి ఎంత ఆనందంగా ఉన్నారంటే నిన్న సాయంత్రం ప్రకటన వచ్చినప్పటి నుంచి చాలా ఆనందంగా ఉన్నారు. కారణం, వలసెల్లిపోతున్న రాయలసీమ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా కడప జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గుట్కాకు, గంజాయికి, తర్వాత మద్యానికి, ఇతర చెడు అలవాట్లకు దారితీసే విధంగా ఆయన పరిపాలన ఉంటే, ఒక అడ్మినిస్ట్రేటర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుల్లో కూరుకుపోయిన, విభజన తర్వాత అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలనే దాంతో ఆయన తీసుకున్న ఈ నిర్ణయం మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండి నారా లోకేష్ బాబు గారి ఆదేశాలు, ఇన్ఛార్జ్ మినిస్టర్ సవితమ్మ గారి ఆదేశాల మేరకు జన సమీకరణ చేయమని చెప్పినారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నేను కూడా ఊహించలే, నేను అనుకున్న దానికి డబల్ ఉత్సాహంతో కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చినారు. ఒక చిన్న ఐవీఆర్ఎస్ కాలు, అలాగే సోషల్ మీడియాలో ఒక పోస్టర్ పెట్టింటేనే ఈరోజు వేల మంది వచ్చినారు. మేము దాదాపుగా ఇక్కడ 500 వాహనాలు, అలాగే నాయకులవి, కార్యకర్తలకి ఉన్న సొంత వాహనాలు దాదాపుగా ఒక 100 ఉంటాయి. అలాగే కొన్ని మినీ బస్సులు, టెంపో ట్రావెలర్లు, ఏది వదలలే, చిన్న కార్లైనా సరే లాస్ట్కు మా కార్యకర్తలు ఇప్పుడు బండ్లు సరిపోకపోతే బైకులు సిద్ధంగా చేసుకుని ఉన్నారు, బైకులైనా కడపకు వస్తామని. ఆ ఉత్సాహం చూస్తుంటే మనసులో ఎంతో ఆనందంగా ఉంది. అలాగే కడప స్టీల్ ప్లాంట్ త్వరలో ప్రారంభమవుతుంది. జిల్లా యువతకి, ఇక్కడ ఉన్నటువంటి యువకులకి నేను తొందరలో లోకేష్ బాబు గారిని కలిసి మొదట ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టి అందులో కూడా ఏవైనా సరే కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, ఏవైనా ఇప్పుడు పనులు చేసేటప్పుడు కావాల్సిన ఎంప్లాయ్మెంట్లు కూడా కడప జిల్లా వాళ్ళకి అధిక శాతం మందికి ఇక్కడ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆయన అడుగుతాం. అలాగే ఒక కడప జిల్లానే కాదు, ఇది కడప ఉక్కు అనేది రాయలసీమ బిడ్డల హక్కు. కడప తర్వాత మిగిలిన రాయలసీమ 3 జిల్లాల నుంచి ఎక్కువ మందిని ఇక్కడే పనులు కల్పించాలని ఆయనను కోరుతా. ఖచ్చితంగా లోకేష్ బాబు గారు దీని మీద సానుకూలంగా స్పందిస్తారని నమ్మకం ఉంది. అలాగే మహానాడుకు పిలవంగానే ఒక ఐవీఆర్ఎస్ కాల్తోనే ఇంతమంది వేల మంది ఈరోజు వచ్చినారు. వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. కారణం, నేను ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు చెప్పినా మళ్ళా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అనేది రామారావు గారు పెట్టిన ముహూర్తంలో ఆవిర్భవించిన పార్టీ. నిన్న మా లోకేష్ బాబు గారు కూడా చెప్పినారు, తెలుగుదేశం పార్టీ ఏదైతే అనౌన్స్ చేసినారో ఆ ముహూర్త బలం గట్టిదని స్వచ్ఛందంగా వందల వేల మంది కార్యకర్తలు ఈరోజు లాస్ట్కు వాళ్ళకి జనాలు ఎక్కువైపోయి అకామిడేషన్లకు ఇబ్బంది అయినా కూడా ఎక్కడైనా చెట్ల కింద అట్లా పండుకొని వస్తారో చూసినారా, అది నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అభిమానం. అట్లాంటి అభిమానులు తెలుగుదేశం పార్టీకే ఉన్నారు. నువ్వు భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీకి లేనంత కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీకి ఉంది. మేమందరము రాబోయే రోజుల్లో కూడా నిన్న మహానాడులో చర్చ జరిగింది. త్వరలో లోకేష్ బాబు గారికి పార్టీ బాధ్యతలు అన్నీ ఆయనకి అప్పగించబోతున్నారు. తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో నియోజకవర్గంలో పనిచేసిన ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకు కూడా లోకేష్ బాబు గారు హామీ ఇచ్చినారు. గతం నేను ఒక నెల కింద కలిసినప్పుడు మళ్ళా ఒకసారి ఆయన అధికారికంగా పగ్గాలు తీసుకున్నాక పార్టీలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు నాయకులకు మాత్రమే నామినేటెడ్ పోస్టులు కానీ ఇతరత్రా కానీ కల్పిస్తాం. లాస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పదవుల కోసం పయావుల కేశవులను చెప్పినట్టు పొద్దుతిరుగుడు పువ్వు ఏ పక్క ఉంటుందో ఆ పక్క అధికారం కోసం తిరిగే నాయకులని వాళ్ళకు రెండో ప్రిఫరెన్స్ ఉంటుంది తప్ప కేసులు పెట్టించుకొని పోలీసు బూటుకాల దెబ్బలు తిని తెలుగుదేశం జెండానే మా అజెండా నిలబడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేసినంత వరకు కూడా పుత్తూరు నియోజకవర్గంలో నేను కార్యకర్తలకు అండగా ఉంటానని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై లోకేష్ బాబు గారు, జై లోకేష్ బాబు గారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీల్లో భాగంగా ప్రకటించిన ఇంటి స్థలాలను అర్హులైన పేదలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు జూన్ 2వ తారీఖున స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు సిపిఐ ఏరియా కార్యదర్శి పి సుబ్బరాయుడు అన్నారు. నేడు స్థానిక పెన్నానగర్ నందలి సిపిఐ కార్యాలయంలో మహాధర్నా కార్యక్రమం గోడపత్రాలను విడుదల చేసిన సుబ్బరాయుడు మాట్లాడుతూ, నూతన కమిటీ ప్రభుత్వం ఏర్పడి ఏడాదైనా సూపర్ 6 పథకాలలో ఏ ఒక్కటి పూర్తిగా అమలు కాలేదని ఆయన అన్నారు. ఎన్నికల్లో అర్హులైన పేదలందరికీ పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, అర్హులైన గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి 2 ఎకరాల సాగు భూమి ఇస్తానని నమ్మబలికిన చంద్రబాబు నాయుడు గడిచిన ఏడాది కాలంలో ఇంటి స్థలాలు ఏర్పాటు విషయంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదని, గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలలో ఇచ్చిన సెంటు స్థలంను రద్దు చేసి 2 సెంట్లుగా మారుస్తానని జనవరి 29వ తారీఖున అసెంబ్లీలో ప్రకటించిన ఫిబ్రవరిలో జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ఉత్తర్వులు కిందికి విడుదల చేసి ఇంతవరకు రెవెన్యూ యంత్రాంగాన్ని ఎక్కడా క్షేత్రస్థాయికి పంపకుండా కాలయాపన చేస్తూ వస్తున్నారన్నారు.
Subbarayudu, Proddatur area party secretary, CPI.
సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా గత ఏడాది కాలంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఎన్నికల హామీల అమలు కోసంలో భాగంగా పేదవాడికి 2 సెంట్ల ఇంటి స్థలాన్ని పట్టణ ప్రాంతాలలో, అలాగే గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల ఇంటి స్థలాన్ని, భూమి లేని నిరుపేదలకు 2 ఎకరాలు 5 ఎకరాలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ మీద సిపిఐ గత ఏడాది కాలంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఆ మేరకు ప్రజల చేత అర్జీలను కూడా ఇప్పించడం జరిగింది. అయితే గత మా అసెంబ్లీ సెషన్స్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జనవరి 28వ తారీఖున ప్రకటన కూడా చేశారు. ఆ మేరకు పేదలకు సంబంధించి జగనన్న ఇచ్చినటువంటి సెంటు స్థలాన్ని రద్దు చేసి 2 సెంట్లుగా మారుస్తామని చెప్పేసి, అలాగే గ్రామీణ ప్రాంతాలలో సెంటున్నర 2 సెంట్లు ఇచ్చినటువంటి స్థలాలు కూడా 3 సెంట్లుగా మారుస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. ఆ మేరకు మా మంత్రివర్గ సమావేశంలో కూడా ఆమోదింపజేసి వాటి మేరకు కిందికి కూడా పంపించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ప్రొద్దుటూరు ప్రాంతంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడా కూడా అసలు ఈ సర్వేలు అనేటువంటివి చేయకుండా తాత్సారం చేస్తా ఉన్నారు రెవెన్యూ అధికారులు. ఈ దశలో రేపు జూన్ 2వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలకు పిలుపునిచ్చాం. ఇళ్ల స్థలాలు వీటిని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పేసి 2వ తారీఖున ఆందోళన చేపట్టి ప్రభుత్వం అప్పటికీ సర్వేలు జరపకపోతే కొంత సమయం ఇచ్చి ఖచ్చితంగా భూపోరాటానికి అయితే కనుక సిపిఐ పార్టీ సిద్ధపడతాదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో కావచ్చు, ప్రొద్దుటూరుకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రాంతాలలో కావచ్చు, ప్రభుత్వ బంజరు భూములు అనేటువంటివి వందల ఎకరాలు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా అన్యాక్రాంతమైపోతా ఉన్నాయి. చాలా వరకు కొంతమంది ఆధీనంలో ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడో చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి ఎకరాలు ఎకరాలు, 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఆక్రమించుకొని కొనుగోలు అనేటువంటిది అక్రమంగా చేస్తా ఉన్నారు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో. ఈ భూములన్నింటినీ కూడా సిపిఐగా సర్వే చేశాం. ఈ సర్వేలలో భాగంగా ఎక్కడైతే ఈ ప్రభుత్వము పేదలకు ఇవ్వాల్సినటువంటి 2 సెంట్ల ఇంటి స్థలాన్ని, 3 సెంట్ల ఇంటి స్థలాన్ని ఇవ్వని పక్షంలో 2 తర్వాత జరిగేటువంటి ఆందోళన తర్వాత భూపోరాటానికి సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
బుధవారం Proddatur TDP incharge GV Praveen Kumar Reddy తన కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ప్రొద్దుటూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వైసీపీ అధికార ప్రతినిధి ఇంటి గేటుకు టీడీపీ జెండా కడతానని సవాలు విసరగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గురువారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో స్పందిస్తూ తన ఇంటి గేటుకు టీడీపీ జెండా కట్టే ధైర్యం స్థాయి ప్రవీణ్ కుమార్ రెడ్డికి లేవని అన్నారు. నియోజకవర్గంలో ఎవరికీ తన ఇంటి గేటుకు జెండా కట్టే నాయకుడే లేరు, తన అనుమతితో తప్ప అది అసాధ్యమని అన్నారు.
ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదికగా చేసుకొని రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మహానాడు సందర్భంగా 27, 28, 29 ఈ 3 రోజులు కడపగడ్డలో వారు మహానాడు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. ఈ సందర్భంగా కడపలో వాళ్ళు రాజశేఖర రెడ్డి విగ్రహానికి కూడా జెండాలు కట్టిన తర్వాత పచ్చని తోరణాలతో ఆయన ముఖాన్ని కూడా కనిపించకుండా నింపిన తర్వాత ఇది సక్రమమైన పద్ధతి కాదు, సంస్కారం కాదు. ప్రత్యర్థి రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి మా పార్టీకి స్ఫూర్తిదాయకమైనటువంటి మాకు వెన్నెముకైనటువంటి రాజశేఖర రెడ్డి అన్న బొమ్మకు తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టడం సరైన పద్ధతి కాదు అని చెప్పి మేము వారికి హెచ్చరిక చేసినాం. అందులో భాగంగా రేపొద్దున మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేమే కట్టాల్సి వస్తే మీలాగా కుసంస్కారులమై ఎన్టీఆర్ విగ్రహాలు కట్టము, ఈ తప్పు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు ఎవరైతే ఉండారో వాళ్ళ ఇళ్ళకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు కడతామని చెప్పినాం. దీనికి తెలుగుదేశం పార్టీ మరి తీవ్రంగా స్పందిస్తుందో లేకుంటే ఏ స్థాయిలో స్పందిస్తుందో నాకు తెలియదు, కానీ నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి స్టేట్మెంట్ ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి? ఇక్కడ ఉండే ప్రవీణ్ అనే అబ్బాయి, తెలుగుదేశం పార్టీ జెండా ఈరోజే వచ్చి మీ ఇంటికి కడతా, గేటు కడతా అని చెప్పినాడు. నా ఇంటికి గేటు కడతాడు తెలుగుదేశం పార్టీ జెండా అని చెప్పినాడు ఆయన. మీరు అధికారం ఉన్నప్పుడే మమ్మల్ని ఏం పీకలేకపోయినారు, మా చిటికల మీద వెంట్రుక కూడా పీకలేకపోయినారు, ఇప్పుడు మాది అధికారం ఉంది, మేమేమైనా పీకుతాము అన్నారు. శివాలయం నడిబొడ్డులో నేను రక్తం మడుగులో పడి చచ్చిపోయినా కానీ అది డ్రామానే అనుకుంటారు తప్ప మరణం అని అనుకోరు అని అదొక తప్పుడు మాట మాట్లాడినాడు. నాదొక తోక పదవి అని మాట్లాడినాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఇదొక తోక పదవి అని మాట్లాడినాడు. ఇట్లా కొన్ని తమాషాగా, కొన్ని హర్టింగ్గా, వీటన్నిటికీ కలిపి నేను మామూలుగా అయితే స్పందించను, ప్రవీణ్కి స్పందించను. ప్రవీణ్కే కాదు, తెలుగుదేశం పార్టీలో సమంజసమైనటువంటి ప్రకటనలు ఇచ్చేదానికి కాకుండా అసమంజసమైనటువంటి, సంబంధం లేనటువంటి ప్రకటనలు చేసే నాయకుల యొక్క మాటలకు నేను స్పందించను. ఇక్కడ ప్రవీణ్ కూడా స్పందించాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని మాటలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మా పార్టీ కార్యకర్తల కోసం. ఇంకా ప్రవీణ్ గురించి నాకు తెలియంది ఏముందబ్బా, నేను అడుగుతా ఉన్న ప్రొద్దుటూరు ప్రజల్లో నాకు తెలియంది ఏముంది? ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రవీణ్ 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళ నుంచి తెలుసని మీరు అనుకుంటారు. కూటముల గురించి నాకు తెలియంది ఏముంది? చెప్పినా కదా, నాకు ఎక్కడో ఉందో చుట్టరికం కూడా ఉందని చెప్పినా కదా. వాళ్ళ ఇంటి ఆడపిల్లను, నా ఇంటి మరదలను నా ఇంటి మా మరదల్ని ఇచ్చినటువంటి మా సడుగుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్న చేసుకున్నాడు వాళ్ళ ఇంటి పాపను. ఎక్కడో బంధుత్వం ఉంది, కూటమి పరిచయాలు తెలుసు, తెలిసి వాడి మామ తెలుసు, అందరు తెలుసు, తెలియని వాళ్ళేం కాదు. నాకు తెలియని ఏముంది ప్రవీణ్ గురించి, కూటముల గురించి? నా ఇంటి గేటుకు జెండా కట్టగలిగిన ధైర్యము ప్రవీణ్కు ఉందే? ఉత్తర ప్రగల్భాలు, ఉత్తర కుమారుని యొక్క ప్రగల్భాలు ఏ పార్టీయో ప్రవీణ్ యొక్క ప్రగల్భాలు కూడా ఆ పార్టీయే. దానికి మేము ఆగ్రహాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించినా కూడా మమ్మల్ని మేము తక్కువ చేసుకున్నట్టు. నా ఇంటి గేటుకు, నా ఇంటికి తెలుగుదేశం పార్టీ జెండా కట్టే మొగోడు ఈ ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో లేడు. బాగా చెప్తానా, ఈ ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో లేడు నా ఇంటికి తెలుగుదేశం పార్టీ జెండా కట్టే మొగోడు. నువ్వు ప్రలోభం చేతైనా కట్టలేవు, పదవులు ఆశ చూపైనా కట్టలేవు, వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినా కట్టలేవు, చివరకు యుద్ధం చేసైనా కట్టలేవు, యుద్ధం చేసైనా కట్టలేవు. నా ఇంటికి నీ జెండా పైకి ఎక్కాలంటే అది నా అంగీకారంతోనే ఎక్కాలా, లేకుంటే నా మీద మీరు గెలిచి యుద్ధంలో కట్టాలా? రాచమల్లు ప్రాణం ఉన్నంత వరకు, నా ప్రాణం పోయిన తర్వాత కూడా నా కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి వాడు కూడా, మేము బ్రతికేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను, శ్రేయోభిలాషులను గర్వంగా తలెత్తుకొని నిలబడే దానికోసమే మేము పనిచేస్తాం. అందుకే మేము ఇక్కడ ధైర్యంగా ఒక మాట చెప్తా ఉన్నా, రాచమల్లుది తోక పదవి అన్నాడు. నేను 2 సార్లు ఎమ్మెల్యేను, పార్టీ ఇన్ఛార్జిని, రాష్ట్ర అధికార ప్రతినిధిని పట్టుకొని ఒక కౌన్సిలర్ కూడా కానీ ప్రవీణ్ మాట్లాడితే అది నవ్వు వస్తుంది, నవ్వు రాదా? ఇప్పుడు చెప్తా ఉన్నా నేను రాష్ట్ర ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు, మన వాళ్ళందరూ చెప్తానా, బాగా వినండి తమ్ముళ్ళారా. మీరు రాచమల్లు మాజీ ఎమ్మెల్యేగా ఉండడానికంటే, రాచమల్లు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండడానికంటే కూడా ఇష్టపడేది ఏం తెలిసిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ధైర్యంగా ఉండడానికి ఇష్టపడతాడు.